హలో, హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు ఏమంటే టమోటా చెట్లు అయితే తీగలు కడతా ఉండమండి. జనాలు వచ్చారు, మనతో పాటు వాళ్ళకు కూడా భోజనం చేయాలన్నమాట. పొద్దున్నే మధ్యాహ్నం కూడా చేయాలి. పొద్దున్నే కోసం నేనైతే కూరాకు పులుగూరు చేస్తూ ఉన్నాను. పప్పు అయితే కడిగి పెట్టుకున్నానండి, కందిపప్పు. ఇది ఇంట్లో పండిన కందులు, మావి కాదు, మా చెల్లెళ్ళ దగ్గర అయితే తెచ్చి మిషన్కి వేసుకొచ్చిండేవి, అందుకున్నాయి ఇలా పప్పు కడిగైతే శుభ్రం చేసి పెట్టుకున్నాను. దాంతోపాటు సిరికూరాకు, చక్కెరాకు, మేము చక్కెరాకు అంటాము దీన్ని, ఇట్లుండే ఆకుని సిర్రాకు అంటారు మీరు, దీన్ని సిర్రాకు అంటారు. సిరికూరాకు చక్కెరాకు కలిపి అయితే పులుగూరు చేసి అన్నమా సంగటాన్ని ఇంకా డిసైడ్ చేయలేదు నేను కూడా, ఎందుకంటే ఒక పూట అన్నం చేయాలి, ఇంకొక పూట సంగటి చేయాలి కాబట్టి పులుగూర అయితే చేసుకుందాం. మంటి చెట్లు అయితే నీళ్ళు పెట్టుకున్నానండి. మంటి నాకు ఒక అన్న చెప్పాడు మంటి చెట్టమ్మ అని, మట్టి చెట్టి, మట్టి చెట్టి అనమ్మా అని. నేను మంటి చెట్టి మంటి చెట్టి అనేస్తాను, బై మిస్టేక్ అండి, అట్లా అలవాట్లో పొరపాటు. ఇప్పుడు ఎసరైతే కాగిందండి, పప్పు అయితే వేసుకుందాం. కడిగి పెట్టిన పప్పు. పప్పు ఉడుకుని ఆలోపు ఎర్రగడ్డ తెల్లగడ్డ అన్నీ క్లీన్ అయితే చేసుకునేస్తాను. బ్యాళ్ళు ఉడికిండా ఏమో చూద్దామండి. బ్యాళ్ళు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు కూరాకు వేసుకుంటే సరిపోతుంది. కూరాకైతే వేసుకుందాం. కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న కూరాకు అన్నమాట. ఇంత కూరాకున్నా ఉడికే కొందరికి కొంచెమే అవుతుంది. మాకు దొరుకుతుంది, మేమే కూడా వేసుకుంటాం కూరాకు. ప్రస్తుతానికైతే కొనుక్కొచ్చిండే కూరాకు ఇది, మా చేన్లల్లో దొరుకుతుంది. నేను కూడా విత్తనాలు చల్లుకుంటాను. కూరాకు కలర్ షేడ్ కాకుండా ఉండాలి అంటే మూత పెట్టుకోకూడదు. అది మేము ఆ ట్రిక్ పాటిస్తాం కాబట్టి చెప్తాను. పచ్చగానే ఉంటుంది పులిగూర, లేదా కొంచెం నల్లగా అవుతుంది. ఉప్పు వేసుకోవాలి వెంటనే. ఉప్పు అయితే వేసేసుకుందాం. ఇలా వేసుకుంటే కూరాకైతే పచ్చగా ఉంటుంది పులుగూర కూడా.
కాసేపు ఇట్లే ఉడికించుకొని ఇవన్నీ అయితే వేసుకుందాము. ఎందుకంటే కూరాకు పైనే ఉంది, దాని పైనే వేసేయలేము కాబట్టి. అయితే కొంచెం లోపలికి పోయిందండి. ఇది కొత్తిమీర, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, చింతపండు అన్నమాట. కొత్త చింతపండు వేసేస్తా ఉండ, పాతది ఉంది కానీ ఏందో దొరికింది చేతికి వేసేస్తా ఉన్నాను. ఇవన్నీ అయితే వేసుకుందాం. పచ్చిమిరపకాయలు ఇప్పుడు ఎండాకాలం కదా, వేడి ఎక్కువ అనేసి ఎండుమిరపకాయలు అయితే వేస్తున్నాను. ఇప్పుడు టమోటాలు అయితే వేసుకుందాం. పెద్ద సైజు టమోటాలు అయితే 5 వేసుకున్నానండి. దోరగా ఉండే టమోటా వేసుకుంటే పులిగూరకు బాగుంటుంది, కాకపోతే లేదు కాబట్టి బాగా పండిన టమోటాలు వేసుకున్నాను. ఇలా వేయడం వల్ల ఎర్రగా వస్తుంది పులిగూర, కాకపోతే ఇంకేం చేయలేం. పులిగూర అయితే ఆడ పెట్టానండి, లేట్ అవుతుంది అందుకోసం మా అత్తోళ్ళ ఇంటి దగ్గర పెట్టాను అన్నమాట అన్నానికి. ఆడ పులిగూర అయ్యే లోపల ఈడ అన్నం అవుతుంది, పొద్దున్నే పెట్టాలి కాబట్టి బియ్యం అయితే కడిగి పెట్టేశాను. ఇప్పుడు ధనియాల పొడి అయితే కాస్త వేసుకుందామండి. ధనియాల పొడి వేసుకొని ఇంకాసేపు అయితే ఉడికించుకుందాము. ఉడికించుకొని అయితే ఎనిపేయడమే. ఆలోపు మనం ఆడ పెట్టిండే అన్నం కూడా అయిపోతుంది. ఈ కూరాకు ఉడికే కొందరికి, బియ్యం ఉడికే కొందరికి ముసర్లు అయితే కడిగేస్తానండి. మళ్ళీ అన్నం అయితే తీసుకొని వెళ్తాము. మీరు సింక్లో కడుక్కుంటారేమో, మేము ఇట్లా బయటే కడుగుతాం. మా ఊర్లలో అయితే అందరూ ఇట్లా బయటే కడుక్కుంటారు. సింక్ ఉన్నా సరే ఎప్పుడో తప్పనిసరి పరిస్థితుల్లో చిన్న చిన్న పాత్రలు అయితే కడుక్కుంటారు, కానీ ఇంక అందరూ ఇట్లా బయటే కడుక్కుంటారు. ఇట్లా తొట్టిల్లాగా కట్టుకుంటారు, బయట ఎత్తుకొని వచ్చి నీట్గా కడుక్కుంటారు అనమాట. అదే నేను చేస్తూ ఉన్నాను. మనం ఇవి పాత్రలు కడిగే కొందరికి మేము బోకులు అంటాం, దానికేం నానా అర్థాలు పర్యాయ పదాలు వెతకద్దండి. బోకులు అంటే తప్పు అనేసి అంటారు కొంతమంది, మా సైడ్ అట్లే అంటాము. ఈ బోకులు కడిగే కొందరికి అన్నము పులిగూర అయితే అయిపోతుంది. ఆ రెండింటిని తీసుకొని పోయి వాళ్ళకి పెట్టేస్తే పొద్దున్నే భోజనం అయితే అయిపోతుంది. తర్వాత మధ్యాహ్నం భోజనం అయితే ఆడే ప్రిపేర్ చేస్తాను నేను. కూర అయితే ఉడికిపోయిందండి, ఎనిపేసుకుందాం. ఎక్స్ట్రా వాటర్ అంతా ఇట్లా తీసేసి అయితే ఎనిపేస్తాను. పులిగూర అయితే మెదుపుతున్నానండి. శనక్కాయలు అయితే పెట్టాను, పచ్చి శనక్కాయలు. ఆలోపు పులిగూర ఎనిపే కొందరికి సంగటి కూడా అన్నం కూడా ఆల్మోస్ట్ అయిపోతూ వస్తూ ఉందాడ. ఈ మంటి చెట్లో మెదిపేటప్పుడు కాస్త జాగ్రత్తగా అయితే మెదుపుకోవాలి, లేదో పగిలిపోతుంది. మనకైతే మెదిగిపోయింది పులిగూర. ఇందాక ఎక్స్ట్రా వాటర్ అయితే తీసుకున్నాం కదా.
దాన్ని అయితే ఇందులోకి పోసుకునేద్దాం. అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇట్లా వేస్తారా తిరగబాత? మేమైతే వేస్తాము. పెనాలు పెట్టి అయితే వేస్తారు ఇప్పుడు తిరగబాతలు, అట్లేం లేదు. సాసులు అయితే వేసుకుందాం. వేసుకొని ఈ కట్టెల పొయ్యి మీద అయితే సాసులు చిట్లిచ్చుకుందామండి. ఆనియన్స్, కరివేపాకు అయితే వేసుకుందామండి. అంటే ఎర్రగడ్డలు, కరివేపాకు ఇట్లా వేసినప్పుడు ఆయిల్ పొంగిపోతుంది కాబట్టి ఇట్లా చెట్లో పెట్టి అయితే వేసుకుంటాము. దీన్ని ఎర్రగా అయితే వేపుకుందాం. మళ్ళీ పెట్టి ఈ టిఫిన్లోకి షిఫ్ట్ చేసుకుంటా ఉన్నాను, ఎందుకంటే ఇంక నేను చేను దగ్గరికి తీసుకెళ్ళాలి కాబట్టి ఇట్లా షిఫ్ట్ చేసుకుంటా ఉన్నాను అనమాట. ఆ వేళకి తిరుగుబాత కాగుతుంది. అన్నం కూడా అయిపోయిందండి. అన్నం కూడా టిఫిన్లోకి అయితే వేసేసుకుందాం. అయితే వేగిపోయిందండి. వేసేద్దాం తిరగబాత. ఇట్లా స్మెల్ పోకుండా అన్నమాట. మొత్తం కలిపేస్తే వేడి వేడి రైస్ పులగూర అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నం కూరాకు పులగూర అయితే రెడీ అయిపోయిందండి. పచ్చి శనక్కాయలు అయితే ఉడుకుతూ ఉన్నాయి. ఇవి ఉడకని మనమైతే ఇంకా తీసుకొని వెళ్ళిపోదాము. మా పాప కోసం కొంచెం అయితే సాంబార్ ఎత్తి పెట్టేస్తాను ఇంట్లో. తీసుకొని అయితే కీలేరికి వెళ్ళిపోతున్నాము. మేము కూడా ఆడే తింటాము వాళ్ళ చేతిలోనే. మా మామ అయితే ఆకలి తెస్తా ఉన్నాడు, తీసుకొని వెళ్ళిపోతాం ఇంకా తీసుకొని.
ఉండు ఉండు, పెట్టు. పెట్టు.
పగిలిపోతా.
వదిలేది లేమిలే, పెట్టు నువ్వు. ఉండు, ఇది
పెట్టు. పో.
వచ్చేసామన్నమాట చేను దగ్గరికి. లేట్ అయిపోయింది, 10 గంటల దాకా అయిపోయింది అది. ఇంకంతా మన వాళ్ళు అయితే కడతా ఉండరు. తోట చూపిస్తానండి. తోట ఎట్లుంది ఎట్లుంది అని చాలామంది అయితే అడిగారండి. ఇట్లుందన్నమాట. తీగలు కట్టాలి, ఇంకా ముందుగా కట్టాల్సిందే, జనాలు దొరకకుండా అయితే కట్టలేదు. మన వాళ్ళని అయితే పిలిచేతాం, లాస్ట్లో కడతా ఉండారు. ఇలా అందరూ అయితే కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చారండి. నేను వెళ్ళేసరికి చాలా టైం అయితే అయింది. ఇంక అందరూ కలిసి అయితే అన్నం తింటున్నాము. అందరూ అంటే కొంతమందే కనిపిస్తున్నారు అనుకుంటారేమో, అంటే కొంతమందికి వీడియోలో కనపడడం ఇష్టం ఉండదు కదండి, అందుకోసం అయితే వీడియో తీసుకోలేదు. ఇష్టమున్న వాళ్ళని మాత్రమే వీడియో తీసుకుంటున్నాను. అన్నం తినేసిన తర్వాత సాంబార్ అయితే ఉంది. ఇంకా మధ్యాహ్నానికి అయితే సంగటి చేసుకోవాలి. ఆ సంగటి కూడా నేను ఇక్కడే చేసుకుంటాను. అది కూడా వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొని వస్తాను. ఇలా చేన్ల కాడ అన్నం తినడం కానీ చేసుకోవడం కానీ చాలా బాగుంటుంది. ఇలా చేను దగ్గర అన్నం తిని ఎక్స్పీరియన్స్ అయిండే వాళ్ళకి తెలుస్తుంది ఎంత ఫీల్ ఉంటుంది అని. తినేసి అయితే కాసేపు ఉండేసి మళ్ళీ బయలుదేరేశారనమాట తీగలు కట్టేదానికి. ఈరోజే వచ్చారు, ఇంతకు ముందే కట్టిండాలి తీగలు, ఒక 2-3 కట్టలు లేట్ అయింది అది. ఇంకా వానగాని పడిందనుకోండి కింద పడిన కాయలంతా పాసిపోతాయి, అందుకోసమే చాలా టైం కూడా కూర్చోలేదు, వెనకనే లేసేశారు. మధ్యలో వీడియో కొంచెం వైట్గా వచ్చిందండి, అది ఎందుకు వచ్చిందో నాకైతే అర్థం కాలేదు, ఏమనుకోమాకండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఇంకొక విషయం ఏమంటే, ఇంత కష్టపడి అయితే టమోటా చెట్లు నాటాము, ఇంతవరకు అయితే వచ్చింది. కానీ ఇన్ని రోజులు మా ఊర్లోకైతే ఆటో వచ్చేది 100 రూపాయలకి 6 కేజీలని. విచిత్రం ఏమంటే నిన్నైతే 100 రూపాయలకి 8 కేజీలని వచ్చింది. ఇంక నవ్వాలా ఏడవాలా అయితే అర్థం కాలేదు. రైతుల పరిస్థితి అంత దారుణంగా ఉంటుంది. మనదంటే ఇంక నెల రోజులు 20 రోజుల లోపు అయితే శాంపుల్ అయితే వస్తుంది. ఇప్పుడైతే 100 రూపాయలకి 8 కేజీలని అమ్ముతున్నారు. ఏమైతుందో ఏమో చూడాలి, అంత దైవ నిర్ణయము, అంతా భగవంతుని మీద భారం వేసి అయితే చేస్తున్నాము.